రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ సర్కార్ అదిరిపోయే వార్త అందించింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన మరో కీలక హామీపై మంత్రి శ్రీధర్ బాబు కీలక ప్రకటన చేశారు. కళ్యాణ లక్ష్మి పథకంలో భాగంగా ఇంటింటికి తులం బంగారం ఎప్పుడు అందిస్తారనే దానిపై క్లారిటీ ఇచ్చారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో ప్రభుత్వం క్రమంగా ప్రయత్నిస్తోంది. అయితే ఇప్పటి వరకు కొన్ని హామీలను అమలు చేసిన ఈ సర్కార్ ప్రజలు ఎదురు చూస్తున్న కొన్ని కీలక పథకాలు ఇంకా అమల్లోకి రాలేదు. వీటిలో kalyana lakshmi లబ్ధిదారులకు తులం బంగారం అందజేయడం కూడా ఒకటి. ఈ విషయంపై మంత్రి శ్రీధర్ బాబు క్లారిటీ ఇచ్చారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వచ్చాం. కానీ కొన్ని పథకాల అమలుకు మరికొంత సమయం పడుతుంది అని తెలిపారు. ఈ నేపథ్యంలో ఇంటింటికి తులం బంగారంపై మంత్రి క్లారిటీ ఇచ్చారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలను ప్రారంభించి ప్రభుత్వం తన మాట నిలబెట్టుకుంది. కానీ తులం బంగారం, ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు వందల రూపాయలు, చదువుకునే యువతలకు స్కూటీలు వంటి హామీలు ఇంకా అమల్లోకి రాకపోవడం విమర్శలకు దారితీస్తోంది. తులం బంగారం వంటి పథకాలకు కొంత సమయం పడుతుందని మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఇది త్వరలో అమల్లోకి రాకపోవచ్చని అర్థమవుతుంది. వచ్చే ఏడాదిలో కూడా కాంగ్రెస్ సర్కార్ ఈ పథకం ఊసెత్తే ఆలోచనలో లేనట్లు అర్థమవుతుంది. తర్వాత అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఈ పథకాన్ని అమలు చేస్తే మరలా గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, అందుకే ఈ పథకం అంత త్వరగా ప్రారంభించే ఛాన్స్ లేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరోవైపు నిరుద్యోగులకు ఉద్యోగాలు అవకాశాలు కల్పించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ అనేక చర్యలు తీసుకుంటుందన్నారు. ఏడాది కాలంలో యాభై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చామని, జాబ్ క్యాలెండర్ను విడుదల చేయడం ద్వారా తమ విధేయతను చాటిందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. రైతులందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీని హామీని నెరవేర్చామని, సంక్రాంతి పండుగ నాటికి రేషన్ కార్డు లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ ప్రారంభించే ఆలోచనలో ఉన్నామని వెల్లడించారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేందుకు కృషి చేస్తామని శ్రీధర్ బాబు తెలిపారు. మహిళలు, యువత, రైతుల కోసం చేపట్టిన పథకాల అమలుతోనే కాంగ్రెస్ ప్రజల నమ్మకాన్ని గెలుచుకుంది అని ఆయన వివరించారు. తులం బంగారం వంటి పథకాలకు సమయం పడుతుండడం పట్ల ప్రజలు కొంత అసహనం వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అయితే ప్రభుత్వం ఇతర పథకాల అమలుతో ప్రజలకు తన నిబద్ధతను చాటుతోంది.